శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉద్యన్నద్య వివస్వాన్ ఆరోహన్ ఉత్తరాం దివం హృద్రోగం మమ సూర్యో హరిమాన్ జనాశయ శుకేషు మే హరిమాణం రోపనాకాశు దద్మసి అదో హారుద్రవేష మే హర్మాణం నిదద్మసి ఉదగాదయమాదిత్యో విశ్వేన సహసా సహ దిశంతం మహ్యం రందయన్మో అహం దిశతే రథం. సూర్యనారాయణ స్వామి ఆరోగ్య ప్రదాత, ప్రత్యక్ష దైవం. రేపటి నుండి అనగా 3వ తారీఖు నుండి 3/9/2024 మంగళవారం నుండి, రేపు మిగులు అమావాస్య మంగళవారం కూడా ఉన్నందుకు కొద్దిగా శ్రావణ మాసం కిందే లెక్కలేక పరిగణలోకి వస్తుంది. అలాగే 4వ తారీఖు నుండి పూర్తిగా భాద్రపద మాసంలో మనం ఉంటామన్నమాట. ఈ భాద్రపద మాసంలో రెండు విశేషాలు ఉన్నాయి. ఒకటి వినాయక చవితి పండుగ వస్తుంది, అలాగే సూర్యషష్ఠి కూడా వస్తుంది. ఈ రెండు కూడా విశేషమైనటువంటివి. విఘ్నాలకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుడు ఆరాధన ముందుగా, ఆ తదుపరి సూర్యషష్ఠి కూడా వస్తుంది. ఈ భాద్రపద మాసంలో సూర్యుడిని ఏ నామంతో పూజించాలి, ఆ సూర్యనారాయణ స్వామి అంటే ఎవరెవరు సంచరిస్తూ ఉంటారు, గత నెలలో మనము ఆషాఢ మాసంలో శ్రావణ మాసంలో ఎలా సంచరిస్తారో చెప్పాం. అలాగే ఇప్పుడు ఈ భాద్రపద మాసంలో స్వామివారు ఎలా సంచరిస్తారు, ఎవరెవరి ద్వారా సంచరిస్తారు అనేది మీకు తెలియజేస్తూ ఉన్నాను భక్తులందరికీ. ఈ భాద్రపద మాసంలో సూర్యుడికి వివస్వాన్ అని, వివస్వంతుడు అని పేర్లు ఉన్నాయి. భృగు మహర్షిని, శంఖపాలను సర్పమును, అనుమ్లోచ అను అప్సరసను, వ్యాఘ్ర రాక్షసుడిని, ఆసారణ అనే యక్షుడిని, ఉగ్రసేన అనే గంధర్వుడిని వెంటబెట్టుకుని ఈ సూర్యనారాయణ స్వామి పసుపు రంగు వర్ణముతో 10,000 కిరణాలతో తేజోవంతుడుగా వెలుగొందుతూ సంచరిస్తూ ఉంటాడు. ఈ మాసంలో వివస్వాంత సూర్యుడు అగ్ని రూపములో ఉంటాడు. జఠరాగ్నిగా ప్రాణులలో ఉండి ఆహారమును జీర్ణింపజేస్తూ ఉంటాడు. వివస్వంతుడిని ఈ నెలలోని ఆదివారాల్లో యమాయ నమః అనే మంత్రముతో పూజించడంతో పాటుగా నెయ్యి, గుమ్మడికాయలను నైవేద్యంగా సమర్పించవచ్చును. అలాగే నెయ్యి, గుమ్మడికాయలు దానము చేయవచ్చును సూర్యనారాయణ స్వామి పేరు మీద. ఈ నెలలో సూర్యుడిని పూజించడం వల్ల బుద్ధి వికాసము కలగడంతో పాటుగా కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఈ భాద్రపద మాసంలో సూర్యుడికి వివస్వానని, వివస్వంతుడని పేర్లు ఉన్నాయి.
అలాగే యమాయ నమః జపం కూడా చేసుకోవచ్చు ఈ నెలలో. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా సూర్యనారాయణ స్వామిని ఈ భాద్రపద మాసంలో జపించి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతూ ఉండాలని కోరుకుంటూ, గత మాసంలో చెప్పినట్టుగానే భక్తి శ్రద్ధలతో ఆచరించవలెను. మనం పరమాత్మను ప్రీతి చెందించాలి అంటే ఎంత జపం చేశాను, ఎంతసేపు చేశాను అన్నది ముఖ్యం కాదు. అక్కడ ఎంత శ్రద్ధగా చేస్తున్నాను, మన ఆత్మకు మనము సమాధానం చెప్పుకోవాలి. ఆ మొక్కే 10 నిమిషాలైనా, 20 నిమిషాలైనా, అర్ధగంట అయినా, గంట అయినా, 5 నిమిషాలైనా సరే భక్తిగా శ్రద్ధగా ఆరాధించండి. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, భక్తిగా శ్రద్ధగా ఆరాధించాలి. ఎక్కడ భక్తి ఉందో శ్రద్ధ ఉందో అక్కడికి పరమాత్ముడు అక్కడికి ఆయనే వస్తాడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని శ్రద్ధగా చెయ్యండి. మనం అనుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సూర్యాయ నమః.